ఈరోజు చేపల కర్రీ నేను చేసి చూపిస్తున్నాను. ఆనియన్స్ వేసి బాగా ఇలా దోరగా వేయించుకోవాలి. ఉప్పు కారం పెట్టి ముందుగా ఈ చేప ముక్కలను రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత రెడీ చేసుకున్న మసాలాను వేసుకోవాలి. ఉల్లిపాయలు మసాలా బాగా క కలిసేలా వేపుకోవాలి. ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చేలా మగ్గాలి. మగ్గిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఎందుకంటే ఇది చిన్ మనం చింతపండుతో చేసే చేపల పులుసు కాబట్టి రసాన్ని రెడీ చేసుకుని ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది కృష్ణా జిల్లా చేపల పులుసు. ఎందుకంటే ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ చెప్పే విధంగా తయారు చేసినటువంటి చేపల పులుసు ఇది. నెక్స్ట్ మరిగే పులుసులో కొంచెం బెల్లం ముక్క వేస్తున్నాను. ఈ బెల్లం ముక్క వేయడం వల్ల కొంచెం రుచిగా ఉంటుంది, అదేవిధంగా నిల్వ కూడా ఉంటుంది. నెక్స్ట్ పుదీనా కూడా వేస్తున్నాను పులుసులోనే టేస్ట్కి. మరిగే పులుసులో ఇలా చేప ముక్కలను జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసిన తర్వాత ఒక కనీసం ఒక పదిహేను నిమిషాలు పులుసులో ఉడికించాలి. అప్పుడు చేపల పులుసు మనకి తయా తయారవుతుంది. చేపల పులుసు తయారయ్యే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పులుసు అయితే తయారైపోయింది. ముక్కలు కూడా తేలుతున్నాయి, మంచి స్మెల్ వస్తుంది. తినడానికి రెడీ అయిపోయింది పులుసు. వేడి వేడి చేపల పులుసు అయితే తయారైపోయింది. వేడి వేడి చేపల పులుసు అయితే తయారైపోయింది. వేడి వేడి చేపల పులుసు చాలా టేస్టీగా ఉంది.
చాలా రుచిగా ఉంది.